జగ్గన్నగూడెం గ్రామంలో వైభవంగా శ్రీరామ మహోత్సవ కార్యక్రమం. L T V ninety nine news Mulugu జిల్లా ములుగు మండలం జగ్గన్నగూడెం గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించుకున్నారు. ఈ దేవతల పెళ్లి మహోత్సవ కార్యక్రమానికి ప్రముఖులు పూజా కార్యక్రమం నిర్వహించుకుంటారు. ఈ కార్యక్రమ నిర్వహణ కార్యక్రమం శ్రీనివాసాచార్యులు పంతులు గారు ఈ మహోత్సవాన్ని గ్రామ పెద్దల సమక్షంలో వేద మంత్రాలతో భక్తి శ్రద్ధలతో ఊరంతా కలిసి ఉత్సాహంగా పెళ్లి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యులు గ్రామ పెద్ద గుమ్మడి లక్ష్మీ నర్స్, ఈకా రాజన్న, ఈకా సాంబశివరావు, పరిషక సాంబయ్య, తాళ్ళ రఘు, గుమ్మడి అశోక్, ఈకా శ్రీను, ఈకా కుమార్, పేనక ముత్తయ్య, ఈకా నారాయణ, మహిళలు, దేవాలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అభివస్త్రాద్రోత్ర పూజమానచంద్రామచంద్ర స్వాహ తదనో దేవ సోమాన్ శ్రీమన్మహ ఆదిలక్ష్మి స్వరూపిణి శ్రీ సీతామహాలక్ష్మి దేవతాభ్యో నమః. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఆ బట్టలు తీసుకొని చేత పట్టుకోండి, ఇలా పట్టుకొని ఆ ఫోటోకు తరిగించండి. తరిగిస్తే అమ్మవారికి ముట్టినట్టు అవుతుంది మెల్లగా. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అమ్మవారి చీర ఇక్కడ స్వామివారికి కూడా వస్త్రాలు తీసుకురావడం జరిగింది. ఆయనకు పంచే ధోతి కండువా. స్వామివారికి పట్టు వస్త్రాలు. మీరు కూడా చూడండి, అందరూ కళ్ళతోని నమస్కారం చేసుకోండి. ఓం అభివస్త్రాత్రూజమానచంద్ర దేవసోమాన్ శ్రీమన్మహ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రాలు కూడా పెళ్లి బట్టలు కట్టుకొని ఇక్కడ కూర్చున్నారు వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కన్యాదాన మహోత్సవం. మంత్రం అయ్యేంత వరకు మీరు శ్రీ సీతారామచంద్ర స్వామియే నమః అనుకోండి. అమ్మవారిని స్వామివారిని స్మరించుకోండి. నేను వారికి సంబంధించిన పూజ మంత్రం ఏది కడు కాళ్ళు కడుగు కన్యాదాన పూజ నేనే చేస్తుంటాను. ఇక్కడ ఇక్కడ మీరు ఉన్నారు కదా లక్ష్మణసాయి గారు, ఇట్లా తీసుకుంటూ ఆకులు పట్టుకొని ఇట్లా వేస్తుండండి మంత్రం అయ్యేంత వరకు. ఓం అధానంద వీర్యస్య శ్రీమన్మహావిశ్వకర్మాణపతి కొంచెం కిందికి రా. ఓం అధానంద వీర్యస్య శ్రీమన్మహావిశ్వకర్మాణ ఇట్లా ఎడమ చేయిలు ఉండాలి మంచిగా. కొంచెం ముందు జరిగి కూర్చో, ఏం కాదు. ఈ తాంబాలం తీయమ్మ, అది ఎవరు పెట్టు, అది ఉండే పడేసరికి మీకు ఇద్దరికి ఎవరికి కూర్చోవాలి అలా కూర్చొని మంచిగా మంచిగా ప్రశాంతంగా కూర్చొని ఇట్లా అన్నట్టుగా. ఓం అధానంద వీర్యస్య శ్రీమన్మహావిశ్వకర్మాణ పరిమిత శక్తి అట్లా కాదు, ఉన్నదా ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా అడ్డం బట్టి ఇట్లా నువ్వు ఇట్లా ముంచి ఇట్లా తీస్తే ఒక్క చుక్క రాదు.
ఓం అనానంద వీర్యస్య శ్రీమన్మహావిశ్వకర్మాణ పరిమితిరీత్యా ప్రియమానస మహాదాకాశ మధ్యే పరిభ్రమాణాం అనేకోటి బ్రహ్మాండానాం ఏకప్రతిష్టానభూత విశ్వకర్మ పరమాత్మ దైవితైః మనుమయతుష్ట శిల్ప విశ్వజ్ఞ పంచబ్రహ్మకే పరికల్పితే ఆస్మిన్ ఖండయోర్మధ్య ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి పంచమహాశక్తి ఐరావత పుండరీక వామన కుముదాంజర్ విశ్వదంతా సార్వభౌమ సుకృతోకాఖ్య అష్టదిగ్గజో పరిప్రతిష్ఠతే. అతల వితల తలాతల రసాతల మహాతల పాతాల సప్తలోకానాం భువర్భస్వరపరిరాజరాజస్య సహస్రావణ మండల మండితే ఇంద్ర అగ్ని యమ నైరుతి వరుణ వాయు కుబేర ఈశాన్ ఈశాస్త్రిపాలకే పరిపలితే అంగవంగ కళింగ కాంబోజ సౌరాష్ట్ర సౌరాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ తోల పాంచాల ద్రవిడ ద్రావిడ నాడ కర్వాట పర్వాట పరుంద్ర భాషా విరాజితే మరిచాత్రంగిత పులస పౌలత బ్రహ్మ కల్పానాం మధ్య వైవస్వర మన్వంతరే తిలై సూర్యమండల గృహశాస్త్ర తిలైః సూర్యమండల పర్యంతం కృతాశ్రసుతమోలమై బ్రహ్మలోకే నివాసిద్ధ్యర్థం వాజేపే అశ్వమేధాది శతక్రతౌ పుణ్యఫలావ్యాప్త్యర్థం. ఇక్కడ నేను చెప్పినట్టు అందరూ అనాలి మంత్రాన్ని. మయా సహ దశ పూర్వేషాం దశాపరేషాం మధ్యంశానాం పితౄణాం మాతృణాం సకలలోక ధుత్తీర్య శాశ్వత పరబ్రహ్మ లోకే నివాస సిద్ధ్యర్థం శ్రీ లోకమాత సహిత శ్రీ సీతామాత శ్రీరామచంద్ర కన్యాదాన పూజాం కరిష్యే. ఓం నారికేల సహిత శ్రీ మహాగణాధిపతిం నిధాయాన్ అధ నమస్కారాన్ కుర్యాత్. ఇక్కడ మీరందరూ మీరు కనిపించే వారు కనిపిస్తుంది, కనిపించని వారు కనిపించదు. ఈ తాంబాలంలో మధ్య కుడుకలో పసుపుతో చేసిన స్వరూపమే మహాగణాధిపతి. ఆయనకు ఒకసారి అక్కడ ఉండి నమస్కారం చేసుకుని అందరూ, నేను ఇక్కడ వేస్తున్నాను. ఓం శ్రీమన్మహా. ఇప్పుడు ఏంటంటే పంచబ్రహ్మలను పంచశక్తులను కూడా ఆవాహన చేసుకోవాలి. నేను నమః ఇక్కడ అక్షంతలు వేసినప్పుడు అక్కడ మీరు దండం పెట్టుకోండి. ఓం శ్రీమన్మహాలక్ష్మీ బ్రహ్మస్వరూపాభ్యాం ఉమామహేశ్వరాభ్యాం నమః. శ్రీ పరాశక్తి బ్రహ్మ స్వరూపాభ్యాం లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ ఇచ్ఛాశక్తి బ్రహ్మస్వరూపాభ్యాం వాణి శ్రీమా శ్రీ జ్ఞాన బ్రహ్మస్వరూపాభ్యాం సౌజ్ఞా భాస్కరాభ్యాం నమః. మాతాపితృభ్యో నమః. అగ్నే నమ సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. శ్రీ సీతారామచంద్ర ప్రభు మహారాజ్ స్వామినే నమో నమః. లాస్ట్కు సీతారామచంద్ర స్వామిని కూడా, ఎందుకంటే ఇప్పటికీ దాదాపుగా ఈ యొక్క భూ ప్రపంచం పైన అన్ని ఊర్లలో అన్ని గ్రామాలలో స్వామివారి కళ్యాణం పరిపూర్ణంగా అయిపోయింది. భక్తులు కూడా తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే సీతారామచంద్ర స్వామిని కూడా ఇప్పుడు రెస్ట్లో ఉన్నారు. ఇప్పుడు మనం వారికి ఇక్కడ కళ్యాణం చేస్తున్నాం. వారు అన్ని వదిలిపెట్టి కేవలం మన జగ్గన్న కూడా గ్రామంలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఆయన పిలిచే వారు ఎవరిని టెన్షన్ లేకుండా ఉన్నారు అన్నట్టుగా. అర్థమైందా మీకు? ఈ యొక్క భూ ప్రపంచం పైన అన్ని గ్రామాలలో వివాహం జరిగింది స్వామివారికి. ఏంటంటే సీతారామచంద్ర స్వామి కొత్త లోక కళ్యాణం మొత్తం పూర్తి అయిపోయింది, రెస్ట్లో ఉన్నాడు అన్నట్టుగా. ఆ రెస్ట్లో ఉన్న స్వామిని ఇక్కడ తీసుకొచ్చుకున్నాం మనం ప్రశాంతంగా. ఎందుకంటే ఇప్పుడు మనం ఏది కోరుకున్నా కూడా ఆయన మీకు అనుగ్రహిస్తాడు.
హలో,
అలాగన్నట్టుగా ఇక్కడ అర్థం. ఒకసారి అందరూ ఇట్లా ముక్కుగారు చేయబెట్టుకోండి. ఇట్లా ఇగో ఇలా ఉండాలి.
ఫోన్ పే ఎవరికి చేస్తావు?
కుడి చేయమ్మ.
నేను ఇప్పుడు పూజలు ఉన్నా.
ఓం తత్తిష్టంతో విజాజా ఏతే భూవారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారవేత్. నేను చెప్పినట్టు అనాలి అందరూ. పిల్లలు ఇట్లా ఉట్టిగా ఇట్లా దండం పెట్టుకోండి. మళ్ళా ఓం భూ అనండి,
ఓం
అందరూ అనాలి. ఓం భూ, ఓం భువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం విదర్వరేణ్యం
ఓం భో ఓం భువ ఓం సువః ఓం మహ ఓం జహ ఓం పవః ఓం సత్యం చంద్రమేవం రఘు దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం ఏంటంటే వీటిని బీజాక్షరాలు అని అంటారు. ఓం భూ ఓం స్వ ఓం మహా ఓం జన ఓం. ఏ గుళ్ళే పోయినా కూడా మీరు వ్రతాలు కానీ దీక్షలు గుళ్ళే పోతే అయ్యగారు అనుకో అంటాడు కానీ దాన్ని వివరించి చెప్పరు. ఈ అక్షరాలు ఎందుకంటే బీజాక్షరం అంటే అనంతమైన శక్తి ఉంటుంది ఈ అక్షరాల్లో. ఈ అక్షరాలు పలకడం చేత భూమి అంతరాలంటే భూగర్భం నుండి ఒక బ్రహ్మాండమైన తేజస్సు ఓజస్సు అనేది మన శరీరంలో ప్రవహిస్తుంది. ఎందుకంటే దేవుని పిలిచినప్పుడు వచ్చిన దేవుడు మనం ఎక్కడ ఉన్నాడని వెతికితే ముల్లోకాలు వెతికినా దొరకడు. నువ్వు ఉన్న కూర్చున్న చోటనే దేవుని తపస్సు చేస్తే నీ దగ్గరికి వస్తాడు. వచ్చిన దేవుడు మన ఒంటిపైన కూడా ఉంటాడు. మనము యాభై కిలోల బదులు కూడా ఎత్తని వారిని ఆ బ్రహ్మ బ్రహ్మాండ నాయకుడు మనం భరించలేం కనుక ఈ అక్షరాలు కదలీబలరంభాబల ఖర్జూరబల నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయస్వ అందరూ ఇలా అనుకోండి. కుడి చేతి పెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపాణిం సర్వస్తోపాన్ సర్వోపచారాన్ సమర్పయామి. సుముఖక్ష జగద్రక్షో విరాట్ రూపో జ్యోతిర్మయ గణాధ్యక్షో బాలచంద్రో జగద్ధ్రో ప్రపంచతారకాధ్యక్ష సూర్యచంద్రాగ్లోచన శ్వేతవర్ణో విఘ్నరాజో పంచవక్త్రేణ సర్వావిష్టప్రద సర్వకారిక పూజిత షోడశైనా విద్యారంభే వాచ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తన్న జాయతే. శ్రీమన్మహ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఏంటంటే స్వామికి షోడశ అంటే పదహారు విధాలుగా పూజించడం జరిగింది. ఇప్పుడు స్వామివారిని పెళ్లి కుమారునిగా చేసుకొని కళ్యాణ మండపంలో తీసుకురావాలి. పెళ్లి కుమారుని అంటే స్వామివారికి బాస్కం కట్టాలి. కాళ్ళకు పసుపు పారాని బాస్కం కడితే పెళ్లి కొడుకు అవుతాడు. ఏమంటావు లక్ష్మీనాథ్, అంతేనా? తీసుకో. స్వామివారికి బాస్కం కట్టు, అమ్మవారికి స్వామివారికి బాస్కాలు ఆగండి, నేను చెప్తాను. పట్టుకో, నన్ను పట్టుకో, నన్ను పట్టుకుంటే మీరందరూ ఇటు అమ్మవారు స్వామివారు ఈయన బాస్కం మనకు ఫోటోనే కదా, మనకు విగ్రహాలు అయితే సపరేట్ కడదాం బాస్కం.